అందరికీ నమస్కారం. ఈరోజు నేను పెరవలి ఊర్లో ఉన్నాను. మన పెరవలి గ్రామంలో మొన్న నేను పర్యటించాను. ఇక్కడ ప్రతి వీధి వీధిలో కూడా ఇక్కడ తాగునీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది. కొన్ని వార్డుల్లో నేను వెళ్ళినప్పుడు వాళ్ళు వాటర్ ట్యాంకుల్లోంచి పురుగు నీళ్ళు కూడా వస్తున్నాయని చెప్పేసి నాకు వాళ్ళు తెలియజేయడం జరిగింది. అసలు ఈ ఊరు గురించి అప్పుడు నేను మొత్తం అసలు ఈ వాటర్ సిస్టమ్ ఎక్కడ ఉంది ఏంటి అని ఆలోచించినప్పుడు నాకు ఈ ఊర్లో ఒక యువకుడు ఈ ఊర్లో ఆల్రెడీ ఒక వాటర్ ప్లాంట్ కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ నిర్మించడం జరిగింది. అప్పుడు సక్సెస్ఫుల్గా ఈ వాటర్ ప్లాంట్ రన్ అయ్యేది. సో దాని తర్వాత కొన్ని కారణాలు నాకు ఇంకా పూర్తిగా తెలియరాలేదు. ఇదిగోండి, ఇక్కడ మంచి అద్భుతమైన వాటర్ ప్లాంట్ ఉంది, కానీ ఆల్మోస్ట్ శిలాఫలకం ఒకటి ఉంది, శిథిలావస్థ చేరిపోయి ఉంది వాటర్ ప్లాంట్. ఈ ఊర్లో వాళ్ళు ఎవరు కూడా దీన్ని, ఈ గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు ఎవరో కూడా దీన్ని పట్టించుకోవట్లేదు. దీన్ని కరెక్ట్గా పట్టించుకుని దీన్ని మళ్ళీ ఒకసారి ఈ వాటర్ ప్లాంట్ కనుక మళ్ళీ తిరిగి పునరుద్ధరిస్తే ఈ ఊర్లో ఉన్న ముఖ్య సమస్య, పెరవలి గ్రామంలో ఉన్న ముఖ్య సమస్య తాగునీటి సమస్య, దాన్ని పరిష్కరించవచ్చు. దీనికి ఈ ప్లాంట్ బాగు చేయించడానికి, దీన్ని మళ్ళీ లైన్లో పెట్టడానికి ఎవరైనా ఈ గ్రామ యువత అంతా కూడా, యువకులందరూ కూడా కలిసి ఒకసారి మనందరం కూడా దీనికి సంబంధించిన ఏదైనా ఒక మీటింగ్ లాంటి ఏర్పాటు చేస్తే మనమే దీన్ని బాగు చేద్దాం. మీలో ఎవరైనా కానీ, మీ ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ దీన్ని యువకులందరూ కూడా ఒకసారి నన్ను సంప్రదించండి. నేను కూడా సంప్రదిస్తాను మిమ్మల్ని. మనందరం కలిసికట్టుగా దీన్ని మళ్ళీ ఒకసారి లైన్లో పెడదాం. ఈ ఊరికి మంచినీటి సమస్యను మనం బాగు చేద్దాం. జై హింద్.